పరిశుద్ధమైన దేవుడికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన తండ్రి దేవాది దేవుడికి, అధ్యక్షుల వారికి, అలాగే తమ్ముడు డేవిడ్ పాల్ దైవజనులు, మన అధ్యక్షులైన తండ్రి థామస్ అన్న గారికి, కూడి వచ్చిన తోటి దైవజనులందరికీ దేవుని పేరట శుభము వందనాలు. హల్లెలూయా చెప్తాము ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవం కలిగిన యేసుక్రీస్తు నామములో ఈ వర్షం ఆగిపోవును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. యేసు నామములో హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు కలిసి ఒక్కసారి దేవుని స్తుతించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా నీకే మహిమ. గ్లోరీ యేసయ్యా నీకు వందనాలు. స్తుతి నాయన, సర్వాధికారి అయిన మంచి కాపరి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. దేవా, దూతలతో, మహాదూతలతో, అయా కేరెబులతో, షేరెబులతో, ఇరవై నాలుగు పెద్దలతో, నాలుగు జీవులతో నిత్యము రే పగలు మానక స్తుతించబడుతున్న మంచి కాపరి, మా స్తుతుల పైన ఆసీనుడు అయిన మా గొప్ప దేవా, మీ నామము ఘనపరుస్తూ స్తుతిస్తున్నాం తండ్రి. దేవా దిగిరండి. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా రండి నాయన. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. అందరు కలిసి దేవుని నామం ఘనపరుస్తూ ఆరాధన చేద్దాం. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. సిలువ వేయబడినావయ్యా, సిలువ వేయబడినావయ్యా, నీవే నాలో జీవించుమయ్యా, నీవే నాలో జీవించుమయ్యా. యేసయ్యా, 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 నా యేసయ్యా. ఆమేన్. యేసయ్యా, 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 నా యేసయ్యా. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. అందరు కలిసి చప్పట్లు కొడుతూ దేవుని నామము ఘనపరచుదాం, ఆరాధన చేద్దాం. నీ కొరకే బ్రతుకుతున్నాను ప్రభా అంటూ ఆయన నామమును మహిమపరచుదాం. స్తోత్రం.
ఏ క్షణమైనా ఏ విధమైనా నీ కొరకేనే జీవించెదా. ఏ క్షణమైనా ఏ విధమైనా నీ కొరకేనే జీవించెదా. శ్రమలైనా శోధనలైనా ఇరుకులైనా ఇబ్బందులైనా, శ్రమలైనా శోధనలైనా ఇరుకులైనా ఇబ్బందులైనా, ఊపిరి ఉన్నంత వరకు నీ సేవలు సాగెదనయ్యా. ఊపిరి ఉన్నంత వరకు నీ సేవలు సాగెదనయ్యా, సేవలు సాగెదనయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఆమేన్. యేసయ్యా, నా యేసయ్యా, స్తోత్రం. యేసయ్యా, గ్లోరీ. యేసయ్యా, ఆమేన్, ఆమేన్. యేసయ్యా, నా యేసయ్యా, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. అందరం కలిసి చప్పట్లు కొడదాం, దేవుని నామమును మహిమపరచుదాం, ఆయన సన్నిధిని అనుభవించుదాం. స్తోత్రం. లోకములోన నిందలు నాపై రాళ్ళై రువ్విన రంపాలై కోసిన, లోకములోన నిందలు నాపై రాళ్ళై రువ్విన రంపాలై కోసిన, రాజులైనా అధిపతులైనా ఉన్నవి అయినా రాబోవునైనా, రాజులైనా అధిపతులైనా ఉన్నవి అయినా రాబోవునైనా, నీదు ప్రేమ నుండి ఏది ఎడబాపదయ్యా. నీదు ప్రేమ నుండి ఏది ఎడబాపదయ్యా, ఏది ఎడబాపదయ్యా. యేసయ్యా, గ్లోరీ. యేసయ్యా, ఆమేన్.
యేసయ్యా, నా యేసయ్యా, ఆమేన్ ఆమేన్. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా ఆమేన్, యేసయ్యా నా యేసయ్యా, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. సిలువ వేయబడినావయ్యా, సిలువ వేయబడినావయ్యా, నీవే నాలో జీవించుమయ్యా, నీవే నాలో జీవించుమయ్యా. యేసయ్యా యేసయ్యా, పరిశుద్ధాత్మ యేసయ్యా నా యేసయ్యా, ఆమేన్. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. సిలువ వేయబడినావయ్యా, అందరు కలిసి చెప్తాం, సిలువ వేయబడినావయ్యా, నీవే నాలో జీవించుమయ్యా, నాలో జీవించుమయ్యా. యేసయ్యా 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 నా యేసయ్యా, స్తోత్రం. యేసయ్యా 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 నా యేసయ్యా, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకింక మేలు. అవును ప్రభా, ఈ లోకములో నశించుచున్న నన్ను వెతికి రక్షించుటకై ఈ లోకానికి వచ్చిన దేవుడు అయ్యా. నా దోషమును పాపమును చూడక నీ గొప్ప కృపను బట్టి కరుణించి నా కొరకు సిలువ వేయబడిన దేవుడు, ఎంత మంచి దేవుడు యేసయ్యా, నీకు వందనాలయ్యా, స్తోత్రం. అందరం కలిసి దేవుని ఆరాధన చేద్దాం. ఎంత మంచి దేవుడు ప్రభా నీవు, ఎంత గొప్ప దేవుడు యేసయ్యా, ఎంతగానో ప్రేమించి నా ప్రభా, ఎక్కడో పడిపోయిన నన్ను, ఎక్కడో ఉన్న నన్ను నా ప్రభా నిలబెట్టావంటూ దేవుని స్తుతించుదాం. హల్లెలూయా.
స్తోత్రం.
నిన్ను పిలిచిన వాడు గొప్పవాడు.
అవును.
నశించుతున్న నీ స్థితిని చూసి ఆయన నిన్ను నిలబెట్టి ఉన్నతమైన తన రాజ్యానికి వారసుడుగా నిన్ను ఏర్పరచుకున్నాడు సేవకుడా. హల్లెలూయా. ఓ రిషా మాందారాలాసియా, దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈ దినమును నా ప్రభ ఇదిగో దైవజనుల ఆరాధనలో నిన్ను ఘనపరుస్తున్నాం, స్తుతిస్తున్నాం ప్రభ, నీ నామము గొప్ప చేస్తున్నాం, నీకు మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆమేన్.
అందరు కలిసి దేవుని స్తుతించుదాం. నీకు మహిమ వచ్చును గాక ప్రభా, నీ రాజ్యములో నీ కీర్తి ప్రతిష్టతలు నాయన ఉన్నతంగా హెచ్చించబడును గాక.
ఆమేన్. ఆమేన్.
ఎంతటి వారం ప్రభా, ఎంతలో కనబడి అంతలోనే మాయమైపోయి ఆవిరి వంటి వారం అయినయు నీ గొప్ప ప్రేమను బట్టి ఎవరికి లేని గొప్ప ఆధిక్యతనిచ్చి నిలబెట్టినందుకు నీకు స్తోత్రం చెప్దాం. మరొకసారి అందరం కలిసి రెండు చేతులెత్తి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
వందనాలు. హల్లెలూయా. స్తుతి నాయన, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. గట్టిగా చెప్దాము. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యా హృదయమైన దేవుని మహిమపరచుదాం. Holy Spirit welcome the master. Hallelujah.
హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు దేవా.
Yes, Lord.
నీ నామముకు మహిమకరంగా ప్రతి బిడ్డని బలపరచండి, ప్రతి సేవకుని స్థిరపరచండి, ప్రతి సంఘాన్ని ఆశీర్వదించండి.
Yes, Lord. Amen. Amen.
నీ రాకడలో ఎంతమంది సంఘాలు ఉండాలి ఆయన.
Amen. ఆమేన్. స్తోత్రం.
నీ గొప్ప కృప తోడించండి.
అవును ప్రభువా.
అవమానానికి బదులుగా, నిందకు బదులుగా అయా నా ప్రభ నీ బిడ్డలు అత్యధికమైన సత్య నా ప్రభ ఘనత నొందుట కొరకు ఆశీర్వదించండి.
Yes, Lord.
హల్లెలూయా. ఈ దినము నా ప్రభ కూడి వచ్చిన ప్రతి సేవకుడు దీవించబడును గాక, ప్రతి సంఘము వర్ధిల్లును గాక.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
దేవుని నామముకు మహిమకరంగా ఈ యొక్క నా ప్రభ తండ్రి నాయన ఫేత్ హోమ్ నాయన ఈ మందిరాన్ని నాయన మీరు అభిషేకించండి, ఆశీర్వదించండి, దీవించండి ప్రభా.
ఆమేన్.
కూడి వచ్చిన ప్రతి బిడ్డ నా ప్రభ నీ సేవకులు వారి వారి పరిచర్య వారి ఉపవాస దినములు నేను ఘనపరుస్తుండగా మీ గొప్ప మహిమకరమైన హస్తం ప్రతి ఒక్కరిపైన ఉంచి దీవించండి.
ఆమేన్. ఆమేన్. Yes.
యేసునామములో పరిశుద్ధాత్మ అభిషేకము మీకు, మీ కుటుంబాలకి, మీ సంఘాలకు తోడుండును గాక. ఈ ఆరాధనలో దేవుడు మన ప్రార్థన ఆరాధన ఆలకించి ఆయనకు మహిమకరంగా గొప్పగా దీవించబడును గాక.
ఆమేన్. ఆమేన్.
సంఘాలన్నీ దీవించబడును గాక.
ఆమేన్.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం.
స్తోత్రం.
సంఘములు ఆశీర్వదించబడును గాక.
స్తోత్రం. హల్లెలూయా.
సంఘములు హెచ్చించబడును గాక.
ఆమేన్.
సంఘములు దీవెనకరంగా మలచబడును గాక.
ఆమేన్.
తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ ఆరాధన మీ పాదాలకు సమర్పిస్తున్నామయ్యా.
స్తోత్రం. ఆమేన్.
నీ దీనదాసుడను ప్రభా, ఎన్నికలేని వాడను, నిరాకరించబడిన వాడు, తోసివేయబడిన వాడను, ఆయనయు నిలబెట్టిన ఆయన యాజకుల గుంపులో నాయనా నన్ను చేర్చినందుకు నీకు వందనాలు. నాయన సమీపింపరాని తేజస్సును నిన్ను చూసే భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతి చెల్లిస్తూ ఈ ఆరాధన మీ పాదాలకు సమర్పించి ప్రార్థించి అతి వినయముగా వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you.
మంచిది. చక్కటి ఆరాధన చేసిన దైవజనులకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ సమయంలో వాక్యం కొరకు వెంకటరత్నం వచ్చి ప్రార్థించారు.